Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health Sciences BSc AHS అంటే BSc MLT BPT and BSc Paramedical Sciences అయినటువంటి operation theatre technology, anaesthesia technology, respiratory therapy, cardiovascular technology so తో కూడినటువంటి ఎన్నో కోర్సెస్కి సంబంధించినటువంటి మనకైతే నోటిఫికేషన్ అయితే వెలువడడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి చాలా మెంబర్స్ అయితే వెయిట్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఏం అప్డేట్ అన్న, మాకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోయినది, నెక్స్ట్ వచ్చేసి వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి అంటున్నారు కదా. సో మేము వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మాకు కొంతమంది కామెంట్ చేస్తున్నారు లైక్ వివో వన్ అని రావట్లేదు అన్న, అండ్ అదేవిధంగా వివో వన్ అని వచ్చింది అండ్ కొంతమంది రీఅప్లోడ్ అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నారు. సో వీళ్ళందరికీ అయితే ఒకటి నేను కామన్గా చెప్తుంది ఏంటంటే, నేను ఒకసారి మీకు ఇక్కడ లైవ్లో కొన్ని రిజిస్ట్రేషన్స్ చేసుకున్న క్యాండిడేట్ యొక్క అప్లికేషన్స్ ఓపెన్ చేసేసి నేనైతే మీకు చెప్తాను అనమాట, చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది మనమైతే ఈ యొక్క వీడియోతో తెలుసుకుందాం అనమాట. సో రీఅప్లోడ్ అని వస్తే ఏం చేయాలి, తర్వాత వివో వన్ వస్తే ఏం చేయాలి, నెక్స్ట్ వివో టూ అప్రూవల్ రానికి ఎంత డేస్ టైం పడుతుంది. సో ఇవన్నీ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఫస్ట్ మనమైతే లాగిన్ అయితే అవ్వాలి కాబట్టి వెబ్సైట్లోకి వచ్చేసి కింద ఏహెచ్ఎస్ అని ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అని చెప్పేసి వస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో అందరూ ఒకసారి అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత మీ యొక్క user ID and password enter చేసేసి లాగిన్ అయితే అవ్వండి. సో ఫ్రెండ్స్, మనకి వన్స్ సక్సెస్ఫుల్గా లాగిన్ అవ్వడంతో ఈ విధంగా welcome అని చెప్పేసి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీరైతే మీ యొక్క ప్రొఫైల్ చెక్ చేసుకోండి ఒకసారి, మీదా కాదా అని చెప్పేసి వెరిఫై చేసుకోండి. అండ్ సర్వీసెస్ దాంట్లోకి వచ్చి చూస్తే కనుక so know your application status అని చెప్పేసి వస్తుంది, know your payment status and print provisional application అని చెప్పేసి వస్తుంది. So know your application status అనే దానిపై క్లిక్ చేయండి. సో క్లిక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుందన్నమాట, ఓకేనా. ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ మీ యొక్క నేమ్, ఫుల్ నేమ్, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ మీకు వివో వన్ అప్రూవ్డ్ అని వచ్చిందా లేదా అనేది చూసుకోండి. సో వస్తే ఓకే. సో చాలా ఈ యొక్క క్యాండిడేట్కి, సో ఈ యొక్క స్టూడెంట్కి ఏమైనదంటే లైక్ రీఅప్లోడ్ చేయమని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళు మళ్ళీ రీఅప్లోడ్ చేశారు. వెంటనే రీఅప్లోడ్ చేసిన వితిన్ 2 అవర్స్లోనే వివో వన్ అప్రూవ్డ్ అని రావడం అయితే జరిగింది. సో అలానే మీకు కనుక అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకున్న సమయంలో మీకు వచ్చేసి ఏమొస్తుందంటే రీఅప్లోడ్ అని చెప్పేసి ఆల్రెడీ మీకు మీ యొక్క మెయిల్కి వచ్చి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇందులో కూడా వస్తుంది. సో మిమ్మల్ని ఏమంటే అడుగుతున్నారో ఆ యొక్క సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని ఇలా ఈ విధంగా అడిగితే direct upload both mark sheet of bridge course and vocational courses అని చెప్పేసి ఉందా, అది ఒక్కటే సింగిల్ పీడిఎఫ్లో మీరు అప్లోడ్ చేసేసేయాలి. సో ఈ విధంగా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వితిన్ 2 are 3 అవర్స్లో మీకు అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. లేదు నేను రేపు చేశాను, లేదంటే నెక్స్ట్ డే ఎల్లుండి చేశాను అని చెప్పేసి అనుకుంటే మాత్రం అస్సలు కుదరదు, వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, ఓకేనా. సో అందుకొరకి మీరు డెఫినెట్గా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. చెక్ చేసిన వెంటనే ఇలాంటిది ఏమైనా అప్డేట్ కనిపిస్తే మీకు డెఫినెట్గా మీరైతే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది.
అండ్ అదేవిధంగా అన్న మాకు వచ్చేసి ఇప్పుడు యాక్చువల్గా వివో 1 అప్రూవల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఏం చేయాలి అంటే Vivo
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకుని పడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటిది ఏమైనా అప్డేట్ కనిపిస్తే మీకు డెఫినెట్గా మీరైతే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా అన్న మాకు వచ్చేసి ఇప్పుడు యాక్చువల్గా వివో 1 అప్రూవల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఏం చేయాలి అంటే వివో 2 అప్రూవల్ వరకు వెయిట్ చేయాలన్నమాట. సో వివో 2 అప్రూవల్ ఎప్పుడు వస్తుంది అన్న అంటే మనకి వివో 1 అప్రూవల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు 3 డేస్ తర్వాత మనకైతే సో వివో 2 అప్రూవల్ అనేది స్టార్ట్ అవుతుంది. వివో 2 వెరిఫికేషన్ యాక్చువల్గా వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళది సో రంగంలోకి దిగుతుంది ఆఫ్టర్ 3 to 4 days తర్వాత. ఎవరికైతే వివో 1 అప్రూవల్ అని వచ్చిందో సో మీరు రోజు చెక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత మనకి మళ్ళీ ఇంకొక సెషన్ అయితే ఉంటుంది వివో 2 వాళ్ళు. ఇందులో ఏమైనా మిస్టేక్స్ కనుక వాళ్ళు నోటీస్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా వివో 2 వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. సో అందులో రిజెక్ట్ అవుతే మీ యొక్క నేమ్ వచ్చేసి not eligible లిస్ట్లోకి వస్తుంది. సో మీరు ఈ ఇయర్ ఏహెచ్ఎస్కి ఎలిజిబుల్ కానట్టే. అందుకొరకు ఏదైనా కానీ ఇప్పుడు ఏమైనా అప్రూవల్ అంటే అప్రూవల్ ఎవరైతే పొందలేదో మీకు గ్రివెన్సెస్ కూడా ఇచ్చారు అక్కడ. గ్రివెన్సెస్ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. మోస్ట్లీ అయితే సో అప్రూవల్ అవ్వని వాళ్ళకి గ్రివెన్సెస్ అయితే ఓపెన్ అవుతున్నాయి. అప్రూవల్ అయిన వాళ్ళకి వివో 1 అప్రూవల్ అని ఎవరికైతే రాలేదో సో మీకు గ్రివెన్స్ అయితే ఇవ్వచ్చు. వచ్చిన వాళ్ళకి మాత్రం గ్రివెన్సెస్ అయితే ఓపెన్ అవ్వట్లేదు, చూసుకోండి ఒకసారి. ఎందుకంటే గ్రివెన్సెస్లో మీ యొక్క మార్క్స్ అప్లోడ్ కావచ్చు, మార్క్స్ తప్పు పడినాయని చెప్పేసి మీరైతే రైజ్ చేయొచ్చు అనమాట కంప్లైంట్. ఆ విధంగా వాళ్ళకి ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళు ఒకసారి మీ యొక్క మార్క్స్ ఏవైతే అప్లికేషన్లో ఉన్నాయో వీటికి అండ్ అదేవిధంగా మీరు ఎంటర్ చేసిన మీరు అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్స్ మెమోస్ పైన ఉన్నటువంటి మార్క్స్ టాలీ అవ్వలేదనుకోండి, రిజెక్ట్ అయ్యే అవకాశం కొన్నిసార్లు ఉంటుందన్నమాట. ఓకేనా? వివో 1 అప్రూవల్ అని వస్తే ఏం పర్లేదు, రాని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇప్పటివరకు కూడా ఇంకెవరికైతే రాలేదో మీరు కనుక మార్క్స్ తప్పుగా ఎంటర్ చేస్తే మీరైతే సరి చేసుకోనికి గ్రీవెన్సెస్ అనేది ఉంది, చూసుకోండి. సో మనం చూసాం కదా, మనకైతే ఇప్పుడు ఏంటంటే ఒక్కటే అనమాట. మనకి వివో 1 అప్రూవల్ వచ్చిన వాళ్ళకి వివో 2 అప్రూవల్ రావాలి. సో వివో 1 అప్రూవల్ ఇప్పటివరకు ఎవరికైతే రాలేదో మీరు ఏ మిస్టేక్ చేశారో ఒకసారి అయితే చూసుకోండి. అప్లికేషన్ మళ్ళీ ఓపెన్ చేసేసి. సో ఓకేనా. సో VO2 approval అనేది VO1 approval వచ్చిన వాళ్ళకి 3 to 4 days తర్వాత మనకైతే స్టార్ట్ అవుతుంది వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళది 2ది. ఓకేనా. సో దానికి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళది కొంచెం అంటే చూస్తారు, బట్ రిజెక్షన్స్ ఎక్కువగా అవుతాయి అక్కడే. ఒకసారి మనం చూసుకుందాం. ఓకేనా. సో ఏం పర్లేదు, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో అడగండి. లేదంటే డైరెక్ట్గా సో మనకి వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను కింద. సో దానికైతే మీరు మెసేజ్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా, so nothing to worry about that. మీకైతే నేను ఎప్పటికప్పుడు మీకైతే ఇస్తూ ఉంటాను రిప్లైస్. సో మీరు కాకపోతే ఏంటి అంటే కామెంట్ అంటే మీరు కామెంట్ చేసే వాళ్ళు చేయండి పర్లేదు, బట్ అత్యవసరంగా ఎమర్జెన్సీ ఏమన్నా అర్జెంటుగా మాకు రిప్లై కావాలి అనుకుంటే వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. ఓకేనా. సో నేనైతే డెఫినెట్గా నేను అది చూసే ఉంటాను, మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. Okay, thank you for watching this.